మహేష్ రాజమౌళి SSMB29 ఇప్పుడు యమాగా ట్రెండ్ అవుతోంది. సినిమా ఇంకా షురూ కానే లేదు, అప్పుడే అంత జోరేంటి అనే అనుమానాలకు అస్సలు అవకాశమే లేకుండా ట్రెండ్ అవుతోంది ఈ హ్యాష్ ట్యాగ్. ఈ సినిమా మహేష్ కి ఎన్ని విధాలా స్పెషల్? రాజమౌళి ఏం చెప్పారు? మనం కూడా మాట్లాడుకుందాం రండి.
విన్నారుగా, అదన్నమాట సంగతి. మనం అప్డేట్లు అడిగామనుకోండి కర్ర పట్టుకుంటారు, కానీ కొన్ని కొన్ని డ్యాస్ల మీద నెక్స్ట్ ప్రాజెక్టుల గురించి చెప్పక తప్పట్లేదు రాజమౌళి గారికి. అలా ఆయన ఎక్కడో చెప్పిన విషయాల్ని ట్రెండ్ చేస్తున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. గుంటూరు కారం వచ్చిన ఏడాదికైనా మహేష్ మూవీ అనౌన్స్మెంట్ వస్తుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. తాను చేయబోయే ఆఖరి రీజనల్ సినిమా కావడంతో గుంటూరు కారంలో మరీ మాస్గా పర్ఫామ్ చేశారు మహేష్. నెక్స్ట్ సినిమా కోసం అన్ని విధాలా కొత్తగా కనిపించడానికి సిద్ధమైపోతున్నారు. ఆ మధ్య డిక్షన్ క్లాసెస్ కూడా హాజరయ్యారు. యాక్షన్ పరంగానూ ఫిజిక్ పరంగానూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నెవర్ బిఫోర్ సీన్ అవతార్లో కనిపించడానికి సిద్ధమవుతున్నారు. యాక్షన్ సన్నివేశాల్లోనూ ఇప్పుడు హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేయబోతున్నారు జక్కన్న. ఫారిన్ ఆర్టిస్టులతో మహేష్ నటించడం కూడా ఒక రకంగా ఫస్ట్ టైమే. పీరియాడిక్ జానర్ని తన కెరీర్లో ఇప్పటిదాకా టచ్ చేయనేలేదు సూపర్ స్టార్. మహేష్ కెరీర్లో ఫస్ట్ పాన్ ఇండియా సినిమా ఇది. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగనుంది. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టే ప్రతి ఫ్రేమ్ని ఆచితూచి ప్లాన్ చేస్తున్నారట రాజమౌళి. అన్నీ కంప్లీట్ చేసి ఈ ఇయర్ ఎండింగ్లోనో నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లోనో గుడ్ న్యూస్ చెప్పేయండి బాస్ అని ఆయనకి రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పెడుతున్నారు ఫ్యాన్స్.